హాయ్ ఫ్రెండ్స్, నువ్వే నడిపించాలి శివయ్య అంటూ పూజారి గారు వేరే సిమ్ముతో ఫోన్ చేస్తాడు జ్యోతికి. ఎవరిది ఈ నంబర్ అనుకుంటూ జ్యోతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మీరు మీ బిడ్డ అనుకుంటున్నది మీ బిడ్డ కాదు. కొన్ని నిజాలు తెలియాలంటే మీ చుట్టూ వాళ్ళని బాగా పరిశీలించండి, అప్పుడు యథార్థం మీకే అర్థమవుతుంది అని చెప్పి పూజారి గారు కాల్ కట్ చేస్తాడు. హలో హలో, ఎవరండి మీరు? కాల్ కట్ అయిపోయింది ఏంటి అని జ్యోతి కాల్ ట్రై చేస్తుంది. అమ్మయ్య శివయ్య, నేను చెప్పాల్సినది చెప్పేశాను, ఇంకా ఈ కథను ఎటు నడుపుతావో నీ ఇష్టం అని పూజారి గారు అంటాడు. అసలు ఏంటిది, నేను ఇదే ఆలోచిస్తున్నానని ఇతనికి ఎలా తెలుసు? డాక్టర్ చెప్పిన దానికి, హాస్పిటల్లో జరిగిన దానికి, ఇప్పుడు ఇతను చెప్పిన దానికి ఈ మూడింటికి ఏమైనా సంబంధం ఉందా? సంబంధం ఉంది అనుకుంటే జీవన నా కూతురు కాదు, ఆ విషయం ఇతనికి ఎలా తెలుసు? నేను ఎవరిని పరిశీలించాలి అంటే కుట్టి తీసుకొచ్చింది జీవనని కాదా? ఇప్పుడు నేను ఎవరిని ప్రశ్నించాలి? ఈ నిజాలన్నీ ఎలా తెలుసుకోవాలి అనుకుంటుంది జ్యోతి. అప్పుడే సూర్య వస్తాడు జ్యోతి అంటూ. ఏంటి జ్యోతి అలా ఉన్నావు? నేను బాగానే ఉన్నానండి, కానీ మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి అని జ్యోతి సూర్యని అడుగుతుంది. నేను నువ్వు లాయర్లం, శ్రీతన్ స్కూల్ ఫస్ట్, ఇప్పుడు కాలేజ్ ఫస్ట్, వాడి ఎడ్యుకేషన్ కూడా మనకి తగ్గట్టుగానే ఉంది. కానీ జీవనని శ్రీతన్ని కంపేర్ చేసి చూస్తే జీవనలో మన పోలికలు ఒక్కటి కూడా లేవు కదండి. మీకు నాలాగా ఎప్పుడైనా అనిపించిందా అని సూర్యని అడుగుతుంది జ్యోతి. అనిపించింది, కానీ అనుమానానికి నా దగ్గర సమాధానం ఉంది. ఒక ఇంట్లో పుట్టే పిల్లలకి ఆ ఇంట్లో ఎవరి లక్షణాలైనా రావచ్చు. జీవనది మా అమ్మ పోలికలు, పంతంలోనూ పట్టుదలలోనూ అమ్మ పోలికలే. అయినా ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని సూర్య అంటాడు. ఈయన ఏంటి ఇలా చెప్పారు, ఈయనకి చెప్పాలా వద్దా అనుకుంటుంది. చూడు జ్యోతి, నువ్వు అనవసరమైన విషయాల గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు, జీవన గురించి కేర్ తీసుకుందాంలే అని సూర్య చెప్పి వెళ్ళిపోతాడు. లేదండి, జరిగేవన్నీ చూస్తూ ఉంటే నేను మీలా సరిపెట్టుకోలేను. అలాగని నిజమో అబద్ధమో తెలియకుండా ఈ విషయం మీకు చెప్పలేను. నిజమేమిటో తెలియాలంటే అడగవలసిన వాళ్ళనే అడగాలి అని అనుకుంటుంది జ్యోతి. ఆనంది ఆలోచించుకుంటూ ఉంటుంది. ఆ డాక్టర్ ఇంటికి వచ్చి చెప్పినప్పుడు జ్యోతమ్మకు అనుమానం రాలే. మరి హాస్పిటల్లో ఎవరు చెప్పినారు అంటే జీవన బదులు స్టెమ్ సెల్స్ ఇవ్వడానికి నేను వెళ్ళాను అన్న ముచ్చట ఇంకొకరికి కూడా తెలుసా? అందుకే ఇట్లా చెప్పినారా? మళ్ళీ జ్యోతమ్మ నన్ను ఏదైనా అడిగితే నేను ఏమి అని చెప్పాలి అని అనుకుంటుంది ఆనంది. అప్పుడే జ్యోతి వస్తుంది కుట్టి అంటూ. కుట్టి, నేను నీకోసమే వస్తున్నాను. ఏమైంది జ్యోతమ్మ? నీతో రాత్రి జీవన గురించి చెప్పాను కదా, ఇప్పుడు ఇంకొక విషయం జరిగింది. ఒక అతను నాకు ఫోన్ చేసి మీరు మీ బిడ్డ అనుకుంటున్నది మీ బిడ్డ కాదు అని చెప్పాడు. ఆ మాట వినగానే నా భయానికి ఒక అడ్రస్ దొరికినట్టుగా అనిపించింది. డాక్టర్ చెప్పింది, హాస్పిటల్లో విన్నది ఎంతవరకు నిజమో తెలుసుకోలేక నా మనసు ఇటు అటు ఊగిసలాడుతున్నది. కానీ ఇప్పుడు అతను ఫోన్ చేసి చెప్పిన తర్వాత ఇది 100% నిజం అనిపిస్తుంది అని జ్యోతి అంటుంది. ఎవరో ఫోన్ చేసి జీవన నీ కూతురు కాదు అంటే నువ్వు ఎలా నమ్ముతావు జ్యోతమ్మ? నిజం కాకపోతే వాళ్లకు చెప్పాల్సిన అవసరం ఏంటి అని జ్యోతి అంటుంది. నీకు చెప్పింది ఎవరు జ్యోతమ్మ అని అడుగుతుంది ఆనంది. జ్యోతి నంబర్ చూపిస్తుంది. ఈ నంబర్ ఎవరిదో నేను ఎంక్వైరీ చేస్తాను, నువ్వు ట్రై చేయి కుట్టి అంటుంది జ్యోతి. ఫోన్ లోపల ఉంది జ్యోతమ్మ, నేను మళ్ళీ ట్రై చేస్తాను, నువ్వేమీ కంగారు పడకు. ఇలాంటి విషయం తెలిసిన తర్వాత కంగారు పడకుండా ఎలా ఉంటాను కుట్టి? అలా అని ఈ విషయాన్ని ఎవరికీ చెప్పుకోలేను కూడా. నువ్వు కూడా ఎవరికీ చెప్పొద్దు కుట్టి. జ్యోతమ్మ, ఇది నిజమని నువ్వు నమ్ముతున్నావా? ముందు ఈ నంబర్ ఎవరిదో తెలుసుకోవాలి కుట్టి, నీతో నేను తర్వాత మాట్లాడుతానులే అని జ్యోతి వెళ్ళిపోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.